సురాజ్యమవలేని స్వరాజ్యమెందుకని, సుఖానమనలేని వికాసమెందుకని, సుమాల బలి కోరే సమాజమెందుకని అడుగుతోంది అదిగో ఎగిరే భరత పతాకం. తెలుసుకోండి ఆ తల్లి తపనలో నేటి కన్నీటి కథనం. త్రిశంకు స్వర్గంలో తను త్రివర్ణ స్వప్నమని, విషాద వర్షంలో తను వివర్ణ చిత్రమని. త్రిశంకు స్వర్గంలో తను త్రివర్ణ స్వప్నమని, విషాద వర్షంలో ఇది వివర్ణ చిత్రమని. ఆవేశంలో ప్రతి నిమిషం ఉరికే నిప్పుల జలపాతం, కత్తి కొనల ఈ వర్తమానమున బ్రతకదు శాంతి కపోతం. ఆవేశంలో ప్రతి నిమిషం ఉరికే నిప్పుల జలపాతం, కత్తి కొనల ఈ వర్తమానమున బ్రతకదు శాంతి కపోతం. బంగారు భవితకు పునాది కాగల యువత ప్రతాపాలు భస్మాసుర హస్తాలై ప్రగతికి సమాధి కడుతుంటే, శిరసు వంచెనదిగో ఎగిరే భరత పతాకం. చెరుగుతోంది ఆ తల్లి చరితలో విశ్వ విజయాల విభవం. సురాజ్యమవలేని స్వరాజ్యమెందుకని, సుఖానమనలేని వికాసమెందుకని. విశ్వకవీంద్రుని గీతాంజలితో జరిపెను మాతృపదార్చనలు, పంజాబు సింధు గుజరాత్ మరాఠా వివిధ పరిమళ పుష్పములు. విశ్వకవీంద్రుని గీతాంజలితో జరిపెను మాతృపదార్చనలు, పంజాబు సింధు గుజరాత్ మరాఠా వివిధ పరిమళ పుష్పములు.
వంగ ప్రసూనం నేతాజీ, ప్రయాగ కుసుమం నెహ్రూజీ, అల్లూరి ఆంధ్ర మందారం కవి భారతి తమిళుల మల్లెసరం. వంగ ప్రసూనం నేతాజీ, ప్రయాగ కుసుమం నెహ్రూజీ, అల్లూరి ఆంధ్ర మందారం కవి భారతి తమిళుల మల్లెసరం. బాపూజీ పూజారిగా నిలచి ఎల్లరు కలసి ఎల్లలు మరచి ఆరాధించిన జనని తల్లడిల్లినదు నేడు తన సుతులు అల్లరి మూకగా మారెనని. అంగాంగాలను ఖండించి అమ్మను పంచుకొనాలంటూ, అంగాంగాలను ఖండించి అమ్మను పంచుకొనాలంటూ ఉన్మాదంతో కత్తులు నూరే అన్నదమ్ములారా ఆగమని అడుగుతోంది అదిగో ఎగిరే భరత పతాకం. తెలుసుకోండి ఆ తల్లి తపనలో నేటి కన్నీటి కథనం. త్రిశంకు స్వర్గంలో తను త్రివర్ణ స్వప్నమని, విషాద వర్షంలో ఇది వివర్ణ చిత్రమని.
శాస్త్రి గారు, చాలా బాగుంది పాట. శాస్త్రి గారు, ఈ పాట గురించి కొంచెం అవర్ సండేకి చెప్పండి.
సార్, ఇది మీకు తెలుసు, ఇదివరకు కూడా మనం చాలాసార్లు అనుకున్నాం. సీతారామ శాస్త్రి గారు, మా అన్నగారైన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రాసిన పాట ఇది. అందులో నేను ప్రేక్షకులకి, శ్రోతలకి ఒక్కటే విన్నవించదలుచుకుంది ఏంటంటే, మనం స్వతంత్ర దినోత్సవం అని, గణతంత్ర దినోత్సవం అని చాలా సంబరాలు జరుపుకుంటుంటాం, మంచిదే. దానికి వ్యతిరేకంగా ఈ పాటలో కూడా మీరు గమనించవలసింది ఏంటంటే, ఇది ఒక ఆవేదన తప్పిస్తే ఇందులో పెసిమిజం లేదు. ఇది మన అందరం పొందవలసిన ఆవేదన. ఆ ఆవేదన పొందడం ద్వారా ఒక బాధ్యత గుర్తు చేయడం, ఒక మంచి జరగాలనే ఒక కవి తపన తప్పిస్తే, ఇప్పుడు ఒక పండగ చేసేసుకుని ఒక రిచువల్గా భర్త పతాకాన్ని ఎగరేసేసి సలాం చేసేసి ఒక పండగ చేసేసుకుంటే అది దానివల్ల ఉపయోగం లేదు సార్.
బాధ్యత గుర్తు చేయడం, అదే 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 అదే
నిజంగా ఈరోజు దేశంలో ఉన్న సమస్యలు కానీ, ఇతరత్ర ఒక సామాజికమైన రుగ్మతలు కానీ, దాని గురించి నిజంగా బాధ్యతగా పౌరుడిగా కొంచెం ఒక ఆలోచన, మొదటిది ఆలోచన స్థాయిలో ఏమైనా జరిగితే తర్వాత ఆచరణలో మనందరం ఇప్పుడు అర్జెంట్గా రిఫార్మర్స్గా మారిపోమన్నది కాదు. కానీ అంటే ఇది ఉంది, ఈ ప్రాబ్లం ఉంది సమాజంలో, ఈ సమస్యలు ఉన్నాయి, దానికి నా వంతుగా నేను ఏమైనా చేయగలను అనే ఒక ఆలోచన రేకెత్తించడానికి కోసం రాసిన గీతంగా నేను భావిస్తాను.
ఏం చేయాలని రాసిన పాట చాలా బాగుంది శాస్త్రి గారు. శాస్త్రి గారు, మిమ్మల్ని సివిఆర్ శాస్త్రిగా అందరికీ పరిచయం. మీ పూర్తి పేరు ఒకసారి చెప్పండి.
నా పేరు చేంబోలు వెంకట్రామ శాస్త్రి అండి.
ఓకే ఓకే, చాలా హ్యాపీ. ఈరోజు మరీ కొన్ని సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు అంటే అన్నగారు పాటలు మరికొన్ని ఆశించగలమా?
తప్పకుండానండి. అన్నయ్య రాసి అన్నయ్య టచ్ చేయని పొయిటిక్ షేడ్ లేదు నా దృష్టిలో.
ఓకే, thank you. ఇది ఎక్కడ ఏ సినిమాలో కూడా రాలేదు కదండి?
రాలేదండి.
అదే అదే. Okay, thank you Sastry గారు.
Thank you.